Telangana పేపర్లో వచ్చేసి ఒక వార్త ఇక్కడ చూడొచ్చు. రేవంత్ డైరెక్షన్, కవిత యాక్షన్, కేసీఆరే టార్గెట్ గా కవిత రాజకీయ వ్యూహం. పేరుకు హరీష్ కేటీఆర్ పై విమర్శలు, ఆరోపణల అంతిమ లక్ష్యం మాత్రం kcr BRS పార్టీయే. kcr రాజకీయ ప్రత్యర్థుల చేతుల్లోకి వెళ్లిపోయిన కవిత ఇప్పటికే BRS ను భూస్థాపితం చేస్తా, ఆనవాళ్లు ఆనవాళ్లు తుడిచేసాను పగబట్టిన revanth reddy, అదును కోసం ఎదురు చూస్తున్న బీజేపీ, ఓటుకు నోటు ప్రతీకారంతో రగిలిపోతున్న చంద్రబాబు, కవితను ఒక వెపన్లా వాడుతున్న kcr ప్రత్యర్థులు. తెలంగాణలో BRS పని అయిపోయింది, ఇక నా పార్టీ ఆల్టర్నేట్ అనే విధంగా కవిత వ్యవహారం. జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక అనంతరం BRS ప్రత్యర్థి పార్టీలైన Congress, బీజేపీ కంటే కూడా స్పీడ్గా రియాక్ట్ అవుతున్న కవిత, ఉప ఎన్నికలో చివరి వరకు పోరాడి ఓడిన BRS పై కవిత నోరు పారేసుకోవడం, కేటీఆర్, హరీష్ రావు వంటి వారిపై అదే పదిగా వ్యాఖ్యలు చేయడం వెనుక పెద్ద వ్యూహమే ఉన్నట్లు కూడా తెలుస్తోంది. పైగా హరీష్ కేటీఆర్ తిడుతున్నట్టే కనిపిస్తున్నా ఆమె డైరెక్ట్ గా kcr ని టార్గెట్ చేస్తున్నట్టు కూడా అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. ప్రణాళిక ప్రకారమే బయటకు వెళ్లిపోయిన ఆమె అంతకు మించి బిగ్ స్కెచ్ రెడీ చేసుకున్నట్టు కూడా సమాచారం. అందులో భాగంగానే kcr బద్ధ శత్రువులతో చేతులు కలిపి ఏకంగా పార్టీని ఇరకాటంలో పెట్టేందుకు సిద్ధపడుతున్నట్లు తెలుస్తోంది. రాజకీయ ప్రత్యర్థుల చేతిలో పాగులు మారిన కవిత ఆమె ప్రతి సెటిల్ స్టేట్మెంట్ kcr కు BRS పార్టీకి వ్యతిరేకంగానే ఉన్నాయని చెప్పేసి కూడా మనం ఒక వార్త కవిత కల్వకుంట్ల కవితకి సంబంధించిన ఒక వార్త చూడొచ్చు. అదే మ్యాటర్ సంబంధించి ఇక్కడ రేవంత్ ట్రాప్ లో పడకు కవిత అని చెప్పేసి కూడా కుత్బుల్లాపూర్ ఎమ్మెల్యే వివేకానంద్ గౌడ్ గారు మాట్లాడుతున్న మాట ఇక్కడ మనం చూసుకోవచ్చు. Congress పల్లెత్తు మాట అనలేదు, మంత్రుల ఆగడాలు ప్రశ్నించడం లేదు, Congress పై అరాచకాలపై సైలెంట్ ఎందుకు, BRS మాత్రం అడ్డగోలు BRS పై మాత్రం అడ్డగోలు ఆరోపణలు, పదేళ్లు ఎంపీగా ఎమ్మెల్సీ కనబడని కనబడని తప్పులు ఇప్పుడే ఎందుకు కనిపిస్తున్నాయి, పద్ధతి మార్చుకుంటే మంచిది, మా పార్టీ నేతలపై నోరు జారితే ఊరుకోం, BRS ఎమ్మెల్యే వివేకానంద్ గౌడ్ అని చెప్పేసి కూడా కుత్బుల్లాపూర్ ఎమ్మెల్యే వివేకానంద్ గౌడ్కి సంబంధించి కూడా ఒక వార్త మనం ఇక్కడ చూడొచ్చు. ఆయన మాట్లాడిన ప్రెస్ మీట్ పెట్టి నిన్న మాట్లాడుతున్న మాట, దీని గురించి మీకు వివరించే ప్రయత్నం నేను చేస్తా. రేవంత్ డైరెక్షన్ లో కవిత రేవంత్ డైరెక్షన్ లో కవిత యాక్షన్ హండ్రెడ్ పర్సెంట్ అదే అనిపిస్తుంది. రేవంత్ డైరెక్షన్ అనుకోవచ్చు, చంద్రబాబు నాయుడు డైరెక్షన్ అనుకోవచ్చు, బీజేపీ డైరెక్షన్ అనుకోవచ్చు. ఆమె పేరుకు మాత్రం ఎవరిని తిడుతుంది? హరీష్ రావుని, కేటీఆర్ను తిడుతుంది. కానీ ఆమె డైరెక్ట్ మాట్లాడే మాటలు ఎవరు తగులుతున్నాయి? పెద్దలు kcr గారు తగులుతున్నాయి ఆ మాటలని. మరి ఈమె కవితమ్మ పదేళ్ళు అధికారం ఉన్నన్ని రోజులు BRS పార్టీలో ఉంది కదా మహాతల్లి, లేదా?
ఎంపీగా పోటీ చేసినావు నిజామాబాద్గా. ఎంపీగా పోటీ చేసినప్పుడు అక్కడ మీరు చేసిన కళాకృత్యాలు ఎన్ని అనుకుంటున్నారు? అది పోయేసా బంగారం శబ్దం లొల్లి కాలేదా? ఎన్ని అరాచకాలు చేసిర్రు మీరు, ఎన్ని వసూళ్లకు పాల్పడ్డారు, అందరికి తెలిసిన విషయమే అది. అధికారం ఉన్నప్పుడు BRS పార్టీని వాడుకోరు, అప్పుడు మాత్రం మీకు ఈ తప్పులు కనబడలేవు బయటకు. మరి ఈ రోజు మాత్రం మీకు తప్పులు కనబడుతున్నాయి. మరి అధికారం పార్టీ ఉన్నప్పుడు ఎందుకు ప్రశ్నించలేకపోయారు? ఇప్పుడు అధికార పార్టీ ఇచ్చిన ఎమ్మెల్సీలనే ఉన్నారు కదా మీరు కూడా. అంటే హరీష్ రావు కేటీఆర్, హరీష్ రావు కేటీఆర్, హరీష్ రావు చేసిన త్యాగం అంతా ఇంత కాదమ్మా కవితమ్మ. హరీష్ రావు చేసిన త్యాగం అంతా ఇంత కాదు తెలంగాణ రాష్ట్రం గురించి. కేటీఆర్ గారు పాటుపడుతున్న పా చేస్తున్నంత అభివృద్ధి ఎవరు చేయలేదు ఇంతవరకు కూడా. అది ఆలోచన చేయి ఫస్ట్. ఎందుకు revanth reddy ట్రాప్లో పడుతున్నావు? ఒకవేళ నిజామాబాద్ ఎంపీ ఇప్పుడు హరీష్ రావు కేటీఆర్ అంటే నేను ఒక మాట మాట్లాడితే ఎలా, హరీష్ రావు ఓటమి ఎరగని నాయకుడు, కేటీఆర్ ఓటమి ఎరగని నాయకుడు ఇప్పటిదాకా కూడా. మరి అటువంటిది ఒకటేసారి ఎంపీగా పోటీ చేసి ఇంత అప్రతిష్ఠ ఎట్లా మూట కట్టుకున్నావు నువ్వు? ఎట్లా ఓడిపోయినావు? ఎట్లా మూట కట్టుకున్నావు? అప్పుడు నోటికి ఏది వస్తుంది కదా అని చెప్పేసి అనవసరంగా వాళ్ళ మీద మాట్లాడి నోరు వారేసుకోకు. BRS పార్టీ లేదు, BRS పార్టీకి ఆల్టర్నేట్ అంత సినిమా లేదు మీకు. నువ్వేదో ఊహించుకుంటున్నావు అమ్మా కవితమ్మ గారు, మీరు ఏదో ఊహించుకుంటున్నారా? BRS కి ఆల్టర్నేట్ కాదు కదా. అట్లీస్ట్ BRS వస్తే BRS నిలబడ్డ ప్లేస్ రేపు నీ పార్టీ నిలబడితే నోటాకు వచ్చిన ఓట్లు నీ పార్టీకి రావు, గుర్తుపెట్టుకోవాలి. BRS పార్టీకి ఆపోజిట్ నిలబడితే నోటాకు వేస్తారు చూసినావా, నోటాకు వేసే ఓట్లన్నీ కూడా నీకు ఓట్లు రావు. మీ జాగృతి మీ పార్టీకి గుర్తుపెట్టుకోరు. అది పదేళ్ళు మంచిగా మూట మూట సర్దుకున్నావు, తిన్నావు, అన్నీ అయిపోయినాయి. ఇప్పుడు వచ్చి హరీష్ రావు మీద పడుతున్నావు, కేటీఆర్ మీద పడుతున్నావా? వాళ్ళు చేసే త్యాగాల ముందు నువ్వేం చేసినావు? సెటిల్మెంట్లు పంచాయతీలు తప్ప. ఇదే మాట ఇక్కడ Quthbullapur M L A, B R S M L A Vivek Vivekananda Goud గారు కూడా మాట్లాడుతున్న మాట ఇది. Congress పల్లెత్తు మాట అనడం, ఒక్క మాట కూడా Congress అంటలేవు. జూబ్లీ సెలక్షన్లా ఎంత దారుణంగా, జూబ్లీ సెలక్షన్ ఏం జరిగింది? దారుణంగా ఓడిపోయింది BRS. ఏం ఓడిపోలే దారుణంగా అక్కడ. వివేకన్న వివేకన్న కూడా నిన్న ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడుతున్న మాట అదే. పదేళ్లుగా ఎంపీ ఎంపీ ఎమ్మెల్యే ఎంపీగా ఎమ్మెల్సీగా కనబడింది నీకు తప్పులు. ఇప్పుడు నేను ఇంతకుముందు నేను చెప్పిందే ఇది. వివేకన్న ఎమ్మెల్యే వివేకన్న మాట్లాడుతుంది కూడా అదే మాట. మరి పదేళ్ళు నువ్వు మంచిగా కూర్చొని అధికారం అన్వయించినావు కదా, మరి అప్పుడు కనబడిన తప్పులు ఇప్పుడు ఎందుకు కనబడుతున్నాయి అమ్మా నీకు అని వివేకన్న మాట్లాడుతున్న మాట. పద్ధతి మార్చుకుంటే మంచిది, మా పార్టీ నేతలపై నోరు జారితే ఊరుకోమని చెప్పేసి కూడా కేపీ వివేకానంద గౌడ్ డైరెక్ట్ కవితకు వార్నింగ్ ఇస్తున్నట్టు మనం ఇక్కడ చూడవచ్చు. ఇక్కడ పదవీలు పదవీలు ఉన్నప్పుడు మాత్రం అనుమతించిన పక్క. అసలు BRS పార్టీకి సంబంధించి అధికారం కోల్పోవడానికి కారణమే నువ్వు కదమ్మా. ఆ పాయింట్ ఎట్లా మర్చిపోతున్నావు నువ్వు? ఏదైతే లిక్కర్ స్కామ్ లో నువ్వు దొరికినావో దాంతో సగం పేరు నాశనమైంది kcr ది, కేటీఆర్, BRS brs party శ్రేణులు తలదించుకునే పరిస్థితి తీసుకొచ్చిన నువ్వు కదా. మరి అధికారాన్ని అడ్డం పెట్టుకునే చేసినావు కదా అప్పుడు. BRS పార్టీ పేరు నాశనం చేసింది నువ్వు, BRS పార్టీ అధికారం పోవడానికి కారణం నువ్వు. మరి నువ్వు చేసిన ఘనత మర్చిపోయినావా? మరి నువ్వు ఏ తప్పు చేయకపోతే గన్ని నెలలు తిహార్ జైలు ఎట్లున్నావు నువ్వు? నాకు వచ్చిన డౌట్ ఏంటనంటే మళ్ళా కేసును గట్టి చేస్తారని చెప్పేసి సెంట్రల్ నుంచి స్టేట్ నుంచి వార్నింగ్ వచ్చినట్టుంది. revanth reddy దగ్గర నుంచి కావచ్చు, మోడీ దగ్గర నుంచి కావచ్చు. అయితే పక్క రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మోడీకి చాలా దగ్గర కాబట్టి మళ్ళా కవితను తీసుకుపోయి మేము లోపటేస్తాం, కేసు మళ్ళా గట్టి చేస్తామంటే భయపడి ఇవో ఇట్లా చేస్తుంది మేము ఇవన్నీ. BRS దుమ్మెత్తిపోసుడు పొద్దున్న లేస్తే. అరే జూబ్లీహిల్స్లో ఓడిపోయిన Congress పార్టీకి సంబంధించి వాళ్ళు ఎంతగానము ఉత్సాహపడతలేరు మాట్లాడడానికి, బీజేపీ వాళ్ళకు డిపాజిట్ వాళ్ళు వాళ్ళు అంత ఉత్సాహపడతలేరు. ఈమెనే ఊరుకులాడుతుంది. ఇంకేం మాట్లాడుతుంది? బీజేపీ BRS చాలా ఘోరంగా, ఈ ఘోరంగా ఏం ఓడిపోలే మీరు అనుకుంటున్నారేమో. లాస్ట్ టైం ఎనభై వేల ఓట్లు వచ్చినాయి BRS పార్టీకి, ఒక ఐదు వేల ఓట్లే తగ్గినాయి సార్, డెబ్బై ఐదు వేలు ఐదు వేల ఓట్లే తగ్గినాయి. ఐదు వేల ఓట్ల పెద్ద కథ ఏం కాదు అది. అప్పుడు ఎంఐఎం సపరేట్లు ఇవ్వదు, ఇప్పుడు ఇవ్వలే కాబట్టి ఆ ఇరవై వేల ఓట్లు ఎంఐఎం ఓట్లు కూడా Congress వాళ్ళకు పోయినాయి. అంతే తేడా అక్కడ. ఏదో ఓడిపోయింది అని పెద్ద సినిమా చూపించే ప్రయత్నం చేస్తున్నావు నువ్వు. మెదక్ ఏరియా పోయి మెదక్ ఏరియాలో ప్రెస్ మీట్లు పెట్టి ఇక్కడ ఈ నాల పోలేదు, అక్కడ ఆ పొక్కలు తవ్వలేదు, ఇక్కడ ఈ బిల్లులు రాలేదు. అప్పుడు కనవలేదా అమ్మ నీకు అవన్నీ? అప్పుడు కనవలేదా? అప్పుడు కళ్ళు మూసుకొని కూర్చున్నారు మీరు. తినకాడికి లాభాలు తిని జరిగేటని జరిగినాక ఈరోజు మాట్లాడుతున్న మాట అది.
షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం బెల్ సింబల్ పై క్లిక్ చేయండి.